ఓం నమః శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం దుర్గాదేవాయ నమః. సమ్మక్కాయ నమః. సారలమ్మాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ మా అక్టోబర్ నెల తులరాశి ఫలితాలు. ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, స్థాన యోగం, పూజ యోగం, స్థాన ఫలితం. స్థాన ఫలితం అనగా ఇల్లు కట్టుకోవటం. మరి వీళ్ళు ఎన్నో రోజుల నుంచి అనుకున్న కోరికలు, ఇల్లు కట్టుకోవాలి, స్థానం పూర్తి చేసుకోవాలన్న ఒక మనసులో పెట్టుకున్న ఆలోచనలు ఇప్పుడు వీళ్ళకి అనుకోకుండా కొంచెం లక్ష్మి రావటం కానీ, అనుకోకుండా ఒక ఇల్లు కొనటం కానీ, ఇల్లు కట్టడం కానీ, గృహప్రవేశం అనేది ఇలా జాతక యోగంలో రాబోతుంది. ఈ తులరాశిలో ఉండవలసిన వాళ్ళు ఎన్నో రోజుల నుంచి ఎన్నో కష్టాలు పడుకుంటూ, ఎన్నో బాధలు పడుకుంటూ, ఎంతమందికో సహకారం చేసుకుంటూ, ఎంతమందికో హెల్పింగ్ చేసుకుంటూ, ప్రజలందరూ బాగుండాలి, దాంట్లో మనం ఉండాలి, కాబట్టి ప్రజాక్షేమం బాగుండాలి, ప్రజలు బాగుండాలని వచ్చిన వాళ్ళ దగ్గర వచ్చిన సహకారం కోరిన వాళ్ళకి ఎన్నో విధానాలుగా సహకారం చేసుకుంటూ, కుటుంబ బాధ్యతలన్నీ ఈపు మీద వేసుకొని, కుటుంబం గురించి వాళ్ళు ఎన్నో విధానాలుగా తిని తినక, కొన్ని నిద్రలేని రోజులు, భోజనం లేని రోజులు కూడా కొన్ని ఉన్నాయి. ఇలాంటి జాతకం కలిగిన వాళ్ళకి ఇప్పుడు ఒక మంచి శుభవార్త వినబోతున్నారు. ఒక గృహప్రవేశం కట్టుకోవటం కానీ అనుకోకుండా ఎదురొచ్చే మార్గం ఉంది. మరి ఇంట్లో ఒకరికి ఒకరికి కొంచెం మనశ్శాంతత అనేది లేకోకుండా కొంత పక్క వాళ్ళు, బంధువులు, స్నేహితులు వీళ్ళు బాగున్నారు, మంచిగా ఉన్నారు అని లేనిపోయిన కొన్ని సికాకులు పెడుతుంటారు. అత్తా కోడల మధ్యలో, మామ కోడల మధ్యలో సమస్యలు కొన్ని తెచ్చి లేనిపోని కొన్ని చెప్తుంటారు అన్నమాట. ఇక్కడ మాట అక్కడ, అక్కడ మాట ఇక్కడ చెప్పి ఆ ఇంట్లో లేనిపోయిన పుండు పెట్టి వాళ్ళ ఇంట్లో మనశ్శాంతిగా ఉండకూడదు అని చాలా వరకు వాళ్ళ మీద నరదిష్టి ప్రాబ్లం ఎక్కువగా కనబడుతుంది. అంటే ప్రజా ఏడుపు. ఆ ప్రజా ఏడుపు వలన వాళ్ళకి ఉండాల్సిన కొన్ని కార్యక్రమాలలో చేతికాడికి వచ్చిన కొన్ని కొన్ని పనులు చేజారిపోవటం, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, ముఖ్యంగా బంధుమిత్రులతో ఎక్కువగా వీళ్ళకి చాలా పెద్ద పెద్ద ప్రాబ్లాలు కొన్ని కనబడుతున్నాయి. బంధుమిత్రులను వీళ్ళు ఎక్కువగా నమ్మకూడదు. బంధువులను నమ్మారనుకోండి లేనిపోయిన సమస్యలు తెచ్చుకోవటం. ఎందువల్ల అంటే వీళ్ళు ఉన్నది ఉన్నట్టుగా చెప్పేస్తుంటారు. మనసులో ఒకటి బయట ఒకటి నటించే నటన వీళ్ళ దగ్గర ఉండదు. ఈ తులరాశిలో కలిగిన వాళ్ళు ఏ విషయమైనా కానీ యథార్థంగా మాట్లాడుతుంటారు, వీళ్ళకి మాట దాగదు. మరి ఎదుటి వాడిని మనం నమ్మే ముందు మనం కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. వీడు ఎవరు, ఏ మాట చెబితే ఈ మాట నుంచి ఏ మాట ఎక్కడికి పోతుంది, మరి ఏ మాట నుంచి మనకి పడిన వాడి దగ్గరికి వెళ్ళిపోతుంది కదా అని కొంచెం గ్రహించాలి. గ్రహించి నిర్ణయం తీసుకోవాలి. ఆ నిర్ణయం తీసుకోకోకుండా ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా మనశ్శాంతి లేకోకుండా ఆందోళన ఎక్కువగా కనబడుతున్నాయి. మరి కొత్త కొత్త అవకాశాలు, కొత్త కొత్త పనులు అభివృద్ధిగా వచ్చే మార్గాలు ఉన్నాయి. ఈ నెలలో పదహారో తారీఖు నుంచి మంచి ఉద్యోగాలు, మరి ఉద్యోగం లేని వాళ్ళకి మంచి శుభవార్త. ఈ పదహారో తారీఖు నుంచి మంచి మంచి ఉద్యోగాలు, మరి ఉద్యోగం చేసే వాళ్ళకి ప్రమోషన్ మార్పులు, చేంజెస్లు కొన్ని రాబోతున్నాయి. మానసికమైన కొంచెం ప్రశాంతత అనేది ఇలా జాతకంలో రాబోతుంది. మరి ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. మరి కొన్ని భూములు కానీ కొన్ని ఇళ్ళు కానీ కొంచెం చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది, అంటే మార్పులు మార్పులు చే చేయాల్సి వస్తుంది. మరి భార్యాభర్తల మధ్యలో లేనిపోయిన వాళ్ళు కొంత చికాకు పెట్టి మనశ్శాంతి లేకోకుండా ఆందోళన చేయాలని కూడా చాలా మంది చూస్తున్నారు. మరి మీ ఆస్తులు కొంచెం కొనుగోలుదారులు చేసేటప్పుడు కొంచెం గ్రహించి మరి అది ఎవరికి ఇస్తున్నాము, ఎవరి వల్ల అవుతుంది, ఏమిటా అనేది ఆలోచించి ముందడుగేయండి. మరి మన దగ్గరికి ఎవరు వచ్చారు, ఎవరు వచ్చి అడుగుతున్నారు, ఎవరికి ఎవరికి ఇస్తున్నాడు అనేది కూడా మీరు కొంచెం గ్రహించుకోవాలి. వాడు ఎవరో వచ్చి మనకు కావాలని మనల్ని లేనిపోయిన దాంట్లో ఇరికిచ్చే మార్గాలు ఉంటాయి. మనకు సంబంధించిన వాడే పక్క వాడిని పంపించి నాటకం ఆడిస్తాడు. కాబట్టి ఆ నాటకాన్ని కూడా మనం తెలుసుకోవాలి. అది తెలుసుకున్నట్టుగైతే మీ జీవితానికి చాలా వరకు బాగుంటుంది. సినీ రంగంలో కానీ మీరు యూట్యూబ్ రంగంలో కానీ కొత్త కొత్త అవకాశాలు, కొత్త కొత్త పనులు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. మరి మీకు నరదిష్టి నరఘోష తగిలిన దానివల్ల శత్రువులతో మీకు ఎక్కువగా భయం అనేది ఎక్కువగా కనబడుతుంది. శత్రువు భయం ఎక్కువగా ఉంది. మరి మీరు చేయాల్సిందంతా అమ్మవారు శ్రీ వారాహిని మాత, వారాహిని మాత అష్టమి రోజున తలస్నానం చేసి ఇల్లంతా శుద్ధం చేసుకొని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని అక్కడ ఒక జ్యోతి వెలిగించి మీరు అమ్మవారి గుడికాడికి వచ్చేసి ఈ వారాహిని మాతకి అష్టమి రోజున మీరు ఆమెను దర్శించుకున్నట్టుగైతే మనశ్శాంతి, ఆరోగ్య శాంతి, లక్ష్మీ శాంతి, ఆ అమ్మవారు పూజాబలం మీరు చేసుకున్నట్టుగైతే జయప్రదం అవుతుంది, మనశ్శాంతి కలుగుతుంది, చేసే కార్యక్రమాలు మీకు అభివృద్ధి అవుతాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పూజలు చేసుకొని ఎవరెవరో నమ్మి జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా మీ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ జాతక యోగాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది అనేది కూడా చూసి జాతక చక్రం వేసి చూసి చెప్పగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం వనదుర్గాయ నమః. ఓం కొండదేవతాయ నమః. ఓం సమ్మక్కాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల కుంభరాశి. ఈ కుంభరాశి వాళ్ళకి ఏనాటి శని, అర్ధనాటి శని ఇలాంటి శని ప్రభావాలన్నీ తొలగిపోయాయి. కానీ గ్రహ ఫలాలు ఎక్కువగా కనబడుతున్నాయి. కేతువు బలం కూడా కొంచెం కనబడుతుంది. మరి వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా ఎటు పోవాలనుకున్నా మనశ్శాంతి లేకోకుండా మానసికమైన కొన్ని ఒత్తిళ్లు కొన్ని ఎదురవుతున్నాయి. లక్ష్మి నిలబడుకోకుండా చేతికాడికి వచ్చింది చేజారిపోవటం. కాబట్టి డబ్బు విశేషాల్లో చాలా జల్తారాయుడు. ఒక పది రూపాయలు, ఒక వంద రూపాయలు ఉన్నాయనుకోండి, అవి ఖర్చు పెట్టేంత వరకు వాళ్ళకి మనశ్శాంతి ఉండదు. ఒక లక్ష రూపాయలు ఉన్నాయనుకోండి పండగ ఆ విధంగా ఉంటుంది. కాబట్టి వీళ్ళకి డబ్బు విశేషాల్లో చాలా జాగ్రత్త పడాలి. డబ్బు విశేషాలలో చాలా వరకు జాగ్రత్త నిర్ణయం తీసుకోకుండా ఉండేటివైతే ఇప్పుడు బాగుందాము, రేపు ఎలా ఉంటాము, ఎల్లుండి ఎలా ఉంటాము అనేది చెప్పలేని విషయం. ఎందువల్ల అంటే ఈ గ్రహ ప్రభావ ఈ గ్రహ ప్రభావం వల్ల నిమిష నిమిషానికి టైం అనేది మారుతుంటది, గ్రహ టైం మారుతుంటది. ఆ మారేటప్పుడు కల్లా మనం తెలుసుకోవాలి. డబ్బు విషయం కానీ, బంధువు విశేషాలు కానీ, భార్య విశేషాలు కానీ, కుటుంబంలో బిడ్డలు కానీ, కొడుకులు కానీ వీళ్ళని కొంత జాగ్రత్త పడి మనం చెప్పాలి. లేదు వాళ్ళు మాట మన మాట వినలేదు, వాళ్ళు అదే రూట్లో పోతున్నారు అనుకోండి, ఏదైనా ఎంతవరకైనా చెబుతారు, ఏదైనా ఒకటి రెండు విధానాలు చెబుతారు. కానీ ఊరికే చెప్పుకుంటా పాఠం చెప్పుకుంటూ కూర్చోరు కదా ఎవరు. మన బళ్ళో పాఠం చెప్పినట్టుగా ఊరికి చెప్పరుగా. ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు చెప్పినప్పుడు వాళ్ళు అర్థం చేసుకున్నట్టుగైతే ఆ కుటుంబం ఇంట్లో భార్య అయినా కానీ, కొడుకైనా కానీ, కోడలైనా కానీ కొడుకైనా కానీ ఎవరైనా కానీ కుటుంబంలో ఉండవలసిన వాళ్ళందరూ పెద్దవాడి మాట ఒక మాట ఒక నిర్ణయం తీసుకునేట్టుగైతే ఆ నిర్ణయంతో పోయినట్టుగైతేనే ఆ ఇల్లు కరెక్ట్గా నిలబడగలుగుతుంది. లేదు నేనే గొప్ప, నేనే సంపాదిస్తున్నాను, నేనే గొప్ప అనుకున్నట్టుగైతే ఆ ఇల్లు పోయిందా ఆ విధంగా అయిపోతుంటది. మరి ఏది చేసినా ఎక్కడికి పోయినా ఈ రాశి వాళ్ళకి విద్యారంగంలో చాలా వరకు అభివృద్ధిగా ఉంది. విదేశాల ప్రయాణాలు చాలా బాగున్నాయి. వ్యవసాయ రంగంలో కొన్ని మార్పులు కొన్ని రాబోతున్నాయి. మరి చేసే కార్యక్రమాలలో కొంత రాజకీయంలో కూడా కొన్ని పెద్ద పెద్ద కార్యక్రమాలు కొన్ని అభివృద్ధిగా రాబోతున్నాయి. మరి వీళ్ళు ఎన్నో రోజుల నుంచి ఇలా మనసులో అనుకున్న కొన్ని కోరికలు నెరవేరబోతున్నాయి. మరి ఇలా జాతక నక్షత్ర గడియలో చూసుకుంటే యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, సినీ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, సినిమా రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ వీళ్ళకి కొన్ని పెద్ద పెద్ద అవకాశాలు, వీళ్ళకి ఎన్నో రోజుల నుంచి వచ్చిన అవకాశాలు కూడా కొన్ని పోయి వీళ్ళు ఎన్నో కష్టపడ్డాయి కూడా కొంచెం బ్రేక్ అయిపోయి ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళకి ఒక మంచి అవకాశం కొంచెం రాబోతుంది. ఈ నెల పదిహేడో తారీఖు నుంచి అద్భుతమైన విజయాలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు, ముందుకు వచ్చే మార్గాలు కూడా చాలా చాలా వరకు వీళ్ళకి వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి శత్రువులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. నరఘోష నరదిష్టి ఎక్కువగా కనబడుతుంది. భార్య భర్తల మధ్యలో కొన్ని సంబంధాలు అనుకూలంగా లేని దాని వలన, ఒకళ్ళ మాట ఒకరికి అండర్స్టాండింగ్ లేని దాని వల్ల కొన్ని చికాకులు, ఇబ్బందులు కొన్ని పడటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన కొన్ని ఒత్తిళ్లు, చికాకులు కొన్ని కనబడుతున్నాయి. మరి చేయాల్సిన పనిలో కొన్ని కొత్త కొత్త కార్యక్రమాలు కొన్ని రాబోతున్నాయి. కొత్త కొత్త కార్యక్రమాలు మరి మీరు స్థాన మార్పులు కొన్ని రాబోతున్నాయి. స్థాన మార్పులు అంటే ఇల్లు కట్టుకోవటం కానీ, లేదా ఒక కాంప్లెక్స్ లో ఇల్లు కొనుక్కోవటం కానీ, ఈ జాతక యోగంలో కూడా అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కొన్ని ఉన్నాయి. కాబట్టి పిల్లల్ని మీరు విద్యకేసి పరంగా, చదువు పరంగా మీరు స్కూల్లో వేసినప్పుడు కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకోవాలి. వాళ్ళు ఎలా ఉన్నారు, ఎలా చదువుతున్నారు, వాళ్ళ హాస్టల్లో వేసినంత మాత్రంలో అన్ని చదువు అక్కడే చదువుతారు, అన్ని అయిపోతున్నట్టు కాదు. హాస్టల్లో వేయాలి కానీ హాస్టల్లో వేసే ఏజీని బట్టి ఉంటుంది, వాళ్ళ వయసుని బట్టి ఉంటుంది. వాళ్ళకి అర్థం లేని వయసులో వేసామనుకోండి, వాళ్ళ మైండ్కి కరెక్ట్గా సెట్ కాదు. ఎందువల్ల తల్లిదండ్రుల మీద వాళ్ళకి ఎక్కువ ప్రేమ ఉంటుంది కాబట్టి తల్లిదండ్రులు లేనిది వాళ్ళకి చదువు రావు చదువు రాదు కొంతమందికి. కొంతమంది తల్లిదండ్రులు లేనిది వాళ్ళకి చదువు బాగా వస్తుంది. అలాంటి వాళ్ళని మనం తెలుసుకొని వాళ్ళ ధైర్యాన్ని వాళ్ళ మాటను పట్టి మనం గ్రహించి వాళ్ళని ఏం చేయాలంటే వాళ్ళకి టైం టు టైం ప్రకారంగా వాళ్ళ హాస్టల్లో వేసినప్పుడు పిల్లల్ని మంచిగా అభివృద్ధిగా అవుతారు, పెద్ద పెద్ద ఉద్యోగాలు సాధిస్తారు, అభివృద్ధి అవుతుంది, మనశ్శాంతి కలుగుతుంది. చేసే కార్యక్రమాలు పెద్ద పెద్ద స్థాయిలో ఎదగాల్సిన యోగం కూడా ఈ జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు ఏం చేయాలనుకుంటున్నారు, మీరు ఏం చేస్తే బాగుపడతారనేది మీ మైండ్లో మనసులో ఉంది. కాబట్టి మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం లేని ఏ పని కాదు. తొక్కితే రాయి మొక్కుతే దేవుడు. నమ్మకంతో ఏదైనా అవుతుంది కానీ నమ్మకం లేనిది ఏదీ కాదు. కాబట్టి మీరు చేయాల్సిన శ్రీ వెంకటేశ్వర స్వామిని మీరు పూజించండి, ఆ శ్రీనివాసుని మీరు ఆరాధించండి. తప్పకుండా మీకు ఆ భగవంతుడి దయ వల్ల మీ మీద ఉండాల్సిన కష్టాలు తొలగిపోయి ఆరోగ్యాలు బాగుండి, మనసు బాగుండి, ధైర్యశక్తి వచ్చి లక్ష్మీ నిలబడిపోయి చేసే కార్యక్రమాలు మీకు ముందుకు వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూసే సమస్యలు కూడా ఈ నెల పదిహేడో తారీఖు నుంచి అద్భుతమైన విజయాన్ని ఎనబోతున్నారు. మరి మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే పనులు ఏముంది మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ జాతక యోగాన్ని బట్టి ఎలా ఉంది, ఏముంది, ఎలా నడుస్తుంది అనేది కూడా మేము చూసి చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.